Pushpa the rule కోసం ఇప్పుడు సినీ ప్రపంచం ఈగర్గా వెయిట్ చేస్తోంది. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ రూపొందిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. పుష్ప పార్ట్ వన్ వచ్చి రెండున్నర ఏళ్లు అవుతోంది. ఇంకా సీక్వెల్ను రిలీజ్ చేయకపోవటంపై ఫ్యాన్స్ కాస్త అసహనంతో ఉన్నారు. దానికి తోడు అప్డేట్స్ కూడా పెద్దగా రావటం లేదు. గతంలో ఎప్పుడో ఫస్ట్ glimpse రిలీజ్ చేసి దర్శకుడు సుకుమార్ ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేశారు. glimpse వీడియోతోనే ఈ సినిమాపై మూవీ లవర్స్లో క్యూరియాసిటీ పెంచేశారు. ఆ హడావుడి చూసి రెండు వేల ఇరవై మూడులోనే pushpa 2 థియేటర్లోకి వస్తుందని అంతా అనుకున్నారు. తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనో తేదీన విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. దీంతో మూవీ లవర్స్ pushpa 2 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకు మూడో పార్ట్ కూడా ఉంటుందని సినీ వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. దీనిపై ఇప్పటి వరకు మేకర్స్ స్పందించకపోవటం గమనార్హం. రోర్ పేరుతో మూడో పార్ట్ రానుందంటూ తెగ వైరల్ అవుతున్నాయి వార్తలు. అయితే బన్నీ ఫ్యాన్స్ మాత్రం పుష్ప త్రీ కోసం తమకు ఎలాంటి అప్డేట్ వద్దని, చెప్పిన తేదీకి సెకండ్ పార్ట్ రిలీజ్ చేయాలని కోరుతున్నారు. ఈ మూవీ షూటింగ్ ఇంకా చాలా పెండింగ్ ఉందని, రిలీజ్ వాయిదా పడుతుందని గతంలో వార్తలు వచ్చాయి. వాటిని చిత్ర యూనిట్ ఖండించినా నెట్టింట ఇంకా అదే రూమర్ స్ప్రెడ్ అవుతోంది. ఇక డైరెక్ట్ గా సినిమాను రిలీజ్ చేసి మేకర్స్ వీటికి చెక్ పెట్టాలి మరి. అయితే pushpa 2 ఒకవేళ వాయిదా పడితే ఆ రిలీజ్ డేట్ పై ఇప్పుడు ఇద్దరు టాలీవుడ్ స్టార్ల సినిమాల మేకర్స్ కన్నేశారు. పుష్ప పోస్ట్ పోన్ అయితే నేచురల్ స్టార్ నాని నటిస్తున్న సరిపోదు శనివారంతో పాటు యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య తండేల్ మూవీలను ఆయా మేకర్స్ ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయాలని యోచిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ రెండు చిత్రాల షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవలే తండేల్ మేజర్ షెడ్యూల్ పూర్తయినట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో నాని సరిపోదా శనివారం మూవీ తెరకెక్కుతోంది. ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్, ఎస్జే సూర్య తదితరులు నటిస్తున్నారు. మరోవైపు చందు మొండేటి డైరెక్షన్లో నాగచైతన్య తండేల్ రూపుదిద్దుకుంటోంది. ఉత్తరాంధ్రకు చెందిన మత్స్యకారుల నిజ జీవిత కథల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. అయితే పుష్ప మేకర్స్ ఆగస్టు పదిహేనవ తేదీని అస్సలు మిస్ చేసుకోవాలని అనుకోవటం లేదట. మరేం జరుగుతుందో వెయిట్ అండ్ సీ.